వైకాపా టికెట్ తీసుకుంటున్నారని, తన కుటుంబంపై వస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని, తెలుగుదేశం పార్టీలో తానంటే గిట్టని వర్గం ఇలాంటి రూమర్లు సృష్టిస్తోందని మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి అన్నారు. తాను తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటున్నానని, జమ్మలమడుగు పంచాయతీ క్లియర్ అయ్యాక మిగిలిన అన్ని సీట్లను ప్రకటిస్తారని ఆయన చెప్పారు. తాను టికెట్ కోసం అమరావతి పోలేదని, తన వ్యతిరేకం చేస్తున్న ప్రచారాలే తప్ప వాస్తవంగా ప్రజల్లో అలాంటి చర్చ లేదన్నారు వరదరాజులరెడ్డి.
ఇప్పుడు వాటన్నిటికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేముంది? ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసినాము, నిన్న జిల్లా సమన్వయ కమిటీ జరిగింది, కలిసినాము. నేను ఆ పార్టీలో నుంచి దాంట్లోనే కార్యకలాపాల్లో పాల్గొంటా ఉండబడినప్పుడు ఎవరో పుట్టించే పుకార్లకు నేను సమాధానం చెప్పాలన్నా?
ఛార్జింగ్ అయిపోయింది తీసుకో, ఛార్జింగ్ అయిపోయింది తీసుకోవాలి.
అది మొన్నటి నుంచి పుకార్లు ఉన్నాయి, నిన్న మొన్న హాల్చల్ చేసినాయి. నేను నిన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో వేదికపై కూర్చొని ఉన్నాము. ఆయన ఉన్న గంట ముక్కాలు టైము. తర్వాత సమన్వయ కమిటీ కమిటీలో రాత్రి ఎనిమిది గంటల దాకా ఉన్నాము. కాబట్టి వాటి అన్నిటికీ నేను ఎందుకు సమాధానం చెప్పాలా? దాంట్లో కొంతమంది నాకు సరిపోని వ్యక్తులు తెలుగుదేశం పార్టీలోకి సం ఉండబడిన వాళ్ళే నేనేదో ఆ పార్టీ లేకపోయినట్టు ఒక పుకారు సృష్టిస్తే ఆ పుకారు వల్ల వాళ్ళు లబ్ధి పొందాలని చెప్పే దొంగ పుకారు మాటలు తప్పక మామూలు ప్రజానీకం చెప్పే మాటలు కాదు.
పని కట్టుకొని
అంతా మా పార్టీకి సంబంధించిన కొంతమంది నా మీద వ్యక్తిగతంగా నన్ను ఏదో నా ఇమేజ్ని దెబ్బతీయాలని కానీ నేనేదో ఈ పార్టీలో నేను బయటికి పోతాననే ఒక సంకేతాన్ని హైకమాండ్కి ఇవ్వాలనే ఆలోచనతో చెప్పేటి తప్పక ఇవన్నీ ఎవరు కూడా మామూలుగా ప్రజానీకం కానీ మా వర్గం కానీ ఎవరు అన్నీ మాట్లాడేది తెలుగుదేశం పార్టీలో నాకు నాతో విభేదించే వ్యక్తులే ఇవన్నీ చెప్తున్నారు. సొంతంగా ముఖ్య నాయకులే ఫోన్ చేసి చెప్తున్నారు.
పని కట్టుకొని
Proddatur టికెట్ పంచాయతీ ఏమైంది? Proddatur టికెట్ పంచాయతీ ఏమైంది?
ఇంకా జరగలే.
వాళ్ళగా వాళ్ళ దృష్టిలో ప్రొద్దుటూరుది జమ్మలమడుగు అయిన తర్వాత జిల్లా అంతా జరుగుతుంది. దాని దాని మీదనే ఒక పది పదిహేను రోజుల నుంచి జరుగుతుంది కదా, అదే మీకు క్లియర్ అయిపోతే ఆటోమేటిక్గా మిగతా అన్ని కూడా పెరుగుతాయి. అది ఎందుకంటే రెండు వేరు వర్గాల వాటిగా చేరినాయి కాబట్టి నాకు నాకు అనేటప్పుడు దాన్ని నిర్ణయించేదానికి ఎవరు మేము అమరావతి అహ్మదుల్లా నాకు మంచి ఫ్రెండు.
అంటే మీరు కూడా అమరావతి పోయి వచ్చినారు, మీరు కూడా అమరావతి పోయినారు
మేమందరము పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చాలా క్లోజ్గా ఉన్నాం, మంచి ఫ్రెండ్ కాబట్టి అహ్మదుల్లా తన కొడుకు తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా రాన్నా నువ్వు కూడా అని అంటే తప్పకుండా నేను కూడా వస్తానని పోయి వచ్చినాం. అంత తప్పక ఆ రోజు అక్కడ చర్చ జరిగింది లేదు, దీని గురించి మాట్లాడింది కూడా ఏం లేదు. అందరినీ పిలిచినాడు, పార్టీని అభివృద్ధి చేయండి అని చెప్పినాడు. ఒక అర్ధగంట సేపు అందరం కూర్చున్నాము. అందరూ వాళ్ళకు చేయని అభిప్రాయాలు ఇంకా ఏం చేయాలా ఏం చేయాలని కొన్ని అభిప్రాయాలు చెప్పినారు. కానీ అందరూ పార్టీ బలోపేతం చేసి మంచి మెజారిటీతో మనం ఎక్కువ మంది సభ్యులు గెలిచాలా, మనం అన్ని తాళముపురాణ మన పులివెందులకు నీళ్ళు రాండి పులివెందులకు నీళ్ళు ఇచ్చినాము, చిత్తూరు వరకు కూడా నీళ్లు పోయినాయి. కాబట్టి మనం అందరము అభివృద్ధి కార్యక్రమాలు మనం ముమ్మరంగా చేస్తున్నాం కాబట్టి పార్టీని బలోపేతం చేసి మీరు చేయండి అనేది చెప్పడం జరిగింది తప్పక ఆ రోజు టికెట్ల వ్యవహారాలు ఎక్కడ కూడా చర్చకు రాలే.